దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన దినములో వారాంతపు దినమున వేకువనే రీతిగా ప్రభు పాద సముఖం నిలబడి ఆయనను స్తుతించి ఘనపరిచి ఆరాధించి చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మన అందరికీ అనుగ్రహించినందును బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు సమస్తమును చెల్లునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉంటే తెరిచి చూడండి, లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి ఒక మాటను నేను చదివి వినిపిస్తూ ఉన్నాను. ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరుచున్నావని నిన్ను స్తుతించుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించబడును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, వందనాలు. సర్వోన్నతుడా, సర్వాధికారి, సకలాశీర్వాదములకు కారణభూతుడ, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వారాంతపు దినమున వేకుని రీతిగా నీ పాద సముఖములో ఉండి నాయన ఆధిక్యత ధన్యత మాకు ఇచ్చారు. మీ ఘనత పొందుతున్నారు, స్తోత్రాలు. ఈ కార్యక్రమం మరింత బలపరిచి అనేక మంది బిడ్డలను పాలుభాగులు చేయండి. యేసునామం పేరిట ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవబడిన వాక్య భాగాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేద్దాం, గమనిద్దాం క్లుప్తంగా, క్షుణ్ణంగా. గడిచిన నాలుగు ఐదు దినాలుగా ఎవరికి రహస్యాలు బయలుపరప బయలుపరచబడతాయి లేక దైవ రహస్యం తెలుసుకునే ఎట్లు కదా, ప్రవక్తలు అనుకున్నాం, భయభక్తులు గల వారికి అనుకున్నాం, మొరపెట్టే వారికి అనుకున్నాం, తర్వాత చెప్పాలి కదా, ఇలా చాలా విషయాలు ఈరోజు ఎవరికి బయలుపరచబడతాయంటే పసి బాలురకు లేక దీవుని దీనులకు అనే మాట ఇక్కడ ఉపయోగించబడింది. ఈ ఉదయకాల సమయంలో పిల్లలు గమనించాలి, ఎలా రహస్యం తెలుసుకోవాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, నీతిమంతులై ఉండాలి, మరియు ఆయనకు మొర్ర పెట్టాలి. ఈ విషయాలన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేసిన అవసరం ఉంది. ఇక్కడ ఆ వచ్చిన పై ఆ గడియలోనే పరిశుద్ధాత్మ బహుగా ఆనందించారండి ప్రభువారు.
చూడండి, ఈ రహస్యాలు తెలుసుకోవడం లేక బయలుపరచబడడం పసిబాలురకు దీనులకు, ఏమంటే తమ్ము తాము ఎవరైతే తగ్గించుకుంటారో వారికి పరలోకమందున్నటువంటి తండ్రి యొక్క రహస్యాలు అనేవి బయలుపరచబడతాయని దీని ఒక వాక్యం స్పష్టంగా చెప్తుంది. చూడండి, సాధారణంగా బాలురు అని అంటే మనకు గుర్తొచ్చింది ఏంటంటే పాలు తాగేవారు అనుకుంటారు కదా. ఇక్కడ బాలురు అంటే పాలు త్రాగేవారని కాదు అర్థం. ఏమంటే బాలురు అంటే ఆత్మ విషయమై దీనులుగా ఉన్నవారు. ప్రభు ప్రియులారా తన పరిచర్య నిమిత్తము శిష్యులను ఏర్పరచుకున్నప్పుడు ఆయన వెతికి వెతికి పట్టణాల్లోకి వెళ్ళి, వీధి వీధుల్లోకి వెళ్ళి, భవనాల్లోకి వెళ్ళి విద్యావంతులను లేక డిగ్రీ చదువుకున్న వారినో, గొప్పవారినో, జ్ఞానులను, లేకపోతే సైనికులను, బలవంతులను, ఇలాంటి వారిని చూసి మరీ ఏర్పాటు చేసుకోలేదు ఆయన. నిరుపేదలైన వారిని, విద్య లేనటువంటి పామురులను, జాలరులుగా ఉన్న వారిని ఎన్నుకున్నాడు ఆయన. తమ వలలు బాగు చేసుకుంటుండగా కొంతమందిని పిలిచాడు. సుంకపు వసూలు చేస్తుండగా మరి కొంతమందిని ఆయన పిలిచాడు. నిజమే, జ్ఞానులను సిగ్గుపరచడానికి ఆయన వెర్రి వారిని ఎన్నుకున్నాడు. దీని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఉదయకాల సమయంలో దేవుని రహస్యాలు బయలుపరచబడాలి అని అంటే ఏం చేయాలంటే ఆయనకు ఆ దీనత్వం కలిగి దీనులై ఆయన చేతి క్రింద ఉండాలి. యాకోబు అంటాడు కదా, దీన మనస్కులై ఆయన బలిష్టమైన చేతి క్రింద ఉండండి అంటాడు. పిల్లరా, ఆనాడు మరింత ఎక్కువ చదివినటువంటి శాస్త్రులు ఉన్నారు. చూడండి, ఎప్పుడు ప్రభు తన కొరకు పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ కాలంలో ఎక్కువగా చదువుకున్నటువంటి శాస్త్రులు ఉన్నారు. సమాజంలో ఉన్నత అంతస్తు గల పరిసయ్యులు ఉన్నారు. పునరుద్ధానము లేదు అని నమ్మనటువంటి సద్దూకయ్యులు ఉన్నారు. చాలా జ్ఞానము కలిగిన వారు ఉన్నారు. కానీ వారి వారెవ్వరికి కూడా ఎటువంటి ప్రత్యక్షత కూడా లేదు. వారు దేవుని రహస్యాలను గ్రహించలేదు. వారికి ముందున్నటువంటి క్రీస్తే మెస్సియా అని వారు ఒప్పుకోలేదు. కొందరు ఆయన ప్రవక్త అన్నారు, మరికొంతమంది యోహాన్ అన్నారు, మరికొంతమంది ఏలియా అని చెప్పుకున్నారు తప్ప ఈయనే ఆ మెస్సయ్య అని ఎవరు కూడా నమ్మలేదు. చూడండి, విద్య లేనటువంటి పామరులైన శిష్యులకు దైవ రహస్యాలను ప్రత్యక్షను పొందుకునే యోగ్యత ప్రభు ఇచ్చాడు. కారణం ఏంటంటే వారు ప్రభు వారిని పిలిచినప్పుడు తమను తాము తగ్గించుకొని దీనులుగా ఆయనను వెంబడించారు, లోబడ్డారు. ప్రధాన అపోస్తుడైన పేతురు భక్తుడు ప్రభువుకు పేరు పెట్టాడు, సజీవుడగు దేవుని కుమారుడు అని క్రీస్తుని అన్నాడు. పిల్లరా, ప్రభు హృదయం ఎంతో సంతోషించిన మాట అనగానే ఈరోజు నిన్ను బట్టి, నన్ను బట్టి, సమాజాన్ని బట్టి, సంఘాన్ని బట్టి ప్రభు సంతోషించాలి. అలా సంతోషించిన రోజున నీవు దీనుడిగా ఉన్నావని అర్థం. ఆ దీనత్వం కలిగి ఉన్నప్పుడు తప్పనిసరిగా దేవుడు తన రహస్యాలను నీకు బయలుపరుస్తాడు. అందుకే ఎప్పుడైతే ప్రభు మాట అన్నాడు సంతోషించి అందుకు యేసు అన్నాడు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరుచునిదే, ఇది నీకు తెలియదు.
గమనించాలి ఉదయకాల సమయంలో. అంతేకాదు, పరలోక రాజ్యం యొక్క తాళం చెవి కూడా పేతురికి ఇచ్చాడు ప్రభు. ఎంత ఎంత ఆధిక్యత చూడండి. ఆ తర్వాత కాలం ముందు పేతురు గొప్ప అపోస్తుడిగా పిలువబడ్డాడు. ఏమండి, అతడు చేసిన ప్రసంగాలను బట్టి ఒకసారి మూడు వేల మంది, ఒకసారి ఐదు వేల మంది రక్షించబడ్డారు. పెద్ద మొత్తంలో ప్రజలు పరలోక రాజ్యంలో చేర్చబడ్డారు. కారణం, పేతురు దీనుడిగా ప్రభు మాట విన్నాడు. ఈరోజు పిల్లరా, మనము దైవ రహస్యం తెలుసుకునే విధంగా ఉండాలంటే మనకు పరిశుద్ధాత్మ అనుగ్రహించబడింది. పరిశుద్ధాత్మ ద్వారా ఆ దైవ రహస్యాలను గ్రహించగలిగేటువంటి స్థాయి ఆ స్థితి ఉంది. సత్య స్వరూప యొక్క ఆత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును, మరుగైన సంగతును బయలుపరచును అని అది పనకైతే దేవుడు వాటిని తన ఆత్మను బయలుపరిచాడు. ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధిస్తున్నాడు. గమనించిన పిల్లరా, ఈరోజు ఈ అంశాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. మరి దేవుని చిత్తం అయితే రేపటి నుండి మరొక నూతన అంశంలోకి మీ మధ్యకు వస్తా. చూడండి, దైవ రహస్యం ఎలా ఎలా తెలుసుకోవాలంటే మనము చాలా జాగ్రత్తగా విశ్వాసం కలిగి నమ్మకం కలిగి ముందుకు వెళ్ళాలి. ఆనాడు దానియేలుకు మరుగైనటువంటి సంగతులు బయలుపరిచాడు. నేడు మీకును నాకును బయలుపరుస్తాడు. రహస్యమైన స్థలమైన ధననిధిని మనకు దయచేస్తాడు. కనుక భయభక్తులు కలిగి ఏమంటే నీతిమంతులుగా ఉండి ఆయనకు మొర్రపెట్టి దీనులుగా ఉన్నప్పుడు తప్పనిసరిగా దేవుడు తన రహస్యాలను, మరుగైన మర్మాలను మనకు తెలియచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమగల మా తండ్రి, వందనాలు. వారాంత దినమున మరొకసారి నీ పాద సముఖంలో ఉండడానికి వాక్యము ధ్యానించిన కృపణించినందుకు వందనాలు. నాయన, ఆధ్యాత్మిక కార్యక్రమంలో గడిచిన కొన్ని దినాలుగా నీ యొక్క రహస్యాలను, మర్మాలు తెలుసుకుని ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా తెలుసుకోవాలి, ఎవరెవరికి నీవు బయలుపరుస్తున్నటువంటి విషయాలను ఈరోజు మనం ధ్యానం చేసాం. అందుబట్టి స్తోత్రాలు. ఈ ఐదు రోజులు ధ్యానం లోతైన మర్మాలు ప్రతి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి, ఫలభర్తికి మార్చండి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మరింతగా దీవించి అనేకులను పాలుభాక్షులు చేయండి. మీరు ఘనత పొందండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడేండి నడిపించునుగాక. ఆమేన్.